అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, ఏప్రిల్ 15 నుండి epfo పెన్షనర్లకు భారీ పెంపు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పిఎఫ్ అకౌంట్ కలిగి ఉన్న కోట్లాది మంది ఉద్యోగులకు అదిరే శుభవార్త అందించేందుకు కేంద్రం సిద్ధమవుతుంది. క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని పెంచాలని epfo నిర్ణయించినట్లు తెలుస్తుంది. అడ్వాన్స్డ్ క్లెయిమ్ ఆటో సెటిల్మెంట్ పరిమితిని ప్రస్తుతం ఉన్న 1 లక్ష నుంచి 5 లక్షలకు పెంచాలని నిర్ణయించినట్లు సమాచారం. ఈ మేరకు సంబంధిత వర్గాలను తెలిపినట్లుగా ప్రముఖ న్యూస్ ఏజెన్సీ ఏఎన్ఐ ఓ కథనం ప్రచురించింది. పిఎఫ్ క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితిని 5 లక్షలకు పెంచితే దాదాపు 7.5 కోట్ల మంది epfo సభ్యులకు లబ్ధి చేకూరనుంది. గత వారంలో జరిగిన Central Board of Trust Executive Committee 113వ సమావేశంలో ఈ మేరకు ఆటో సెటిల్మెంట్ క్లెయిమ్ పరిమితిని పెంచాలని కేంద్రం కార్మిక ఉపాధి కల్పన మంత్రిత్వ శాఖ సెక్రటరీ సుమితా దావ్రా ఆమోదం తెలిపినట్లు న్యూస్ ఏజెన్సీ పేర్కొంది. మార్చి 28వ తేదీన శ్రీనగర్లో జరిగిన ఈ సమావేశానికి EPFO Central Provident Fund Commissioner Ramesh Krishnamurthy సైతం హాజరయ్యారు. అయితే క్లెయిమ్ సెటిల్మెంట్ పరిమితి 5 లక్షలకు పెంపునకు సెంట్రల్ బోర్డు ట్రస్టీస్ ఆమోదం తెలపాల్సి ఉంటుందని, ఆమోదం లభిస్తే ప్రావిడెంట్ ఫండ్ సభ్యులు ఆటో సెటిల్మెంట్ ద్వారా 5 లక్షల వరకు విత్డ్రా చేసుకునేందుకు అవకాశం లభిస్తుంది. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ epfo ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ ప్రక్రియను ఏప్రిల్ 2020లో అందుబాటులోకి తీసుకొచ్చింది. అనారోగ్యానికి గురైన సమయంలో అడ్వాన్స్గా నగదు తీసుకునేందుకు క్లెయిమ్ పరిమితిని 50,000గా నిర్ణయించింది. ఆ తర్వాత మే 2024 ఆటో సెటిల్మెంట్ అడ్వాన్స్డ్ క్లెయిమ్ పరిమితిని లక్షకు పెంచారు. epfo సభ్యులు అనారోగ్యం లేదా హాస్పిటల్ అవసరాల కోసం క్లెయిమ్ చేసుకోవచ్చు. ముందుగా ఆసుపత్రి ఖర్చులకు మాత్రమే ఇచ్చేవారు. కానీ ఎడ్యుకేషన్, హౌసింగ్, వివాహ అవసరాలకు సైతం తీసుకునేందుకు అవకాశం కల్పించారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.